అన్న నమస్తే.
నమస్తే, నేను రియల్ ఎస్టేట్ చేస్తాను.
ఏం పని చేస్తారే? ఓకే, ఎట్లుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ ఏమైనా డౌన్ అయిందా, బాగానే ఇంప్రూవ్ అయిందా?
ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
అవుతుంది.
ఓకే,
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత తగ్గింది, డౌన్ అయింది, ఎవరు భూములు కొంతలేరు, అమ్ముతలేరు అంటారు కదా.
అసలు ఇది ఏం లేదు, లేదు మంచి ఇప్పుడు మంచిగా పికప్ అవుతుంది.
ఏం లేదా?
చాలా మంది ఈ 2 months నుండి ఇంకెక్కువ అడుగుతున్నారు.
అవునా? ఇప్పుడు ఇది జిహెచ్ఎంసీలో యాడ్ అయింది కొత్త డివిజన్ pedda amberpet. 3 నెలల్లో ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయని చెప్పి అంటా ఉన్నారు. ఒకవేళ ఎలక్షన్స్ వస్తే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది ఇక్కడ?
ఇక్కడనైతే కాంగ్రెస్ పార్టీ వస్తుంది.
సో ఎందుకు కాంగ్రెస్ పార్టీ కొంత ఈ 2 నెలల కాలంలో కూడా ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి కొంతమంది అంటా ఉన్నారు. అలాంటి చాలా మందితో మాట్లాడిన ఇక్కడ అందరు kcr kcr అంటారు, మీరు ఎందుకు రేవంతే అంటున్నారు?
ఇప్పుడు వర్కులు చేస్తారు, డెవలప్మెంట్ ఓవర్ చేస్తారో వాళ్ళని అంటాం. మనకు పార్టీలను పక్కకు పెట్టినా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో చాలా అభివృద్ధి అవుతుంది. ప్రతి కాలనీలలో కానీ ఏది కానీ ప్రతి ఒక్కరు మేము ఇంతకుముందు మోసపోయినాం, కాంగ్రెస్ వేయలేకపోయినాం, ఇప్పుడు బాగా అభివృద్ధి అవుతుంది, ముందు ముందుగినా మంచిగా అవుతుంది, మేము వాళ్ళకే ఇస్తామని అంటున్నారు.
ఇప్పుడు 3 పార్టీల నుంచి అభ్యర్థులు రెడీగా ఉన్నారా? అంటే డివిజన్ సపరేట్ డివిజన్ అనేసరికి ఆల్రెడీ ప్రచారం చేస్తారు, గ్రౌండ్లో కొంత హెల్ప్ చేస్తారు, ఇవన్నీ ఉంటాయి కదా. ఎవరెవరు తిరుగుతారు 3 పార్టీల నుంచి?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి అయితే సిద్ధం కృష్ణారెడ్డి గారు, మన కొత్తపల్లి జయపాల్ రెడ్డి గారు బాగా ప్రచారం చేస్తున్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు కానీ వాళ్ళు వీళ్ళిద్దరు అయితే ఎక్కువ చేస్తున్నారు.
టీఆర్ఎస్ bjp ఉందా ఇక్కడ?
టీఆర్ఎస్ bjp ఉన్నది, వాళ్ళు ఇంకా స్టార్ట్ చేయలేరు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ పార్టీలను చూస్తారా వ్యక్తులను చూస్తారా?
పార్టీలను చూస్తారు, వ్యక్తులను చూస్తారు, ఏది కానీ ఎక్కువ శాతం అయితే కాంగ్రెస్ పార్టీకే ఉంటుంది.
ఓకే, ఇది సపరేట్ డివిజన్ కావడం అంటే డెవలప్మెంట్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుందా? మున్సిపాలిటీగా ఉంటేనే బాగుంటుండేనా?
ఇప్పుడు అవ్వడంతో మంచి ఇంకా డెవలప్మెంటే ఎక్కువ అవుతుంది. మున్సిపాలిటీ ఉందనుకో కొన్ని రకాలుగా కాదు కదా. ఇప్పుడు పెద్ద అయింది మనకు జిహెచ్ఎంసీ కావడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం.
ఈ పొలిటికల్ లీడర్లు ఎంత భూములు ఉన్నాయి చుట్టుపక్కల, వాళ్ళ డెవలప్మెంట్ కోసమే డివిజన్ సపరేట్ చేసినట్టు నిజమేనా?
అసోంటిది ఏం లేదు. అది ఇప్పుడు ఎవరు ఈ రోజు కాదు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా వాళ్ళు డివిజన్లు చేస్తామని ముందే చెప్పారు. అసోంటి ఆ రకంగానైతే ఏం లేదు. ఇప్పుడు ఎవరు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు, వాళ్ళు ముందు సందిగిన వచ్చిందా జిహెచ్ఎంసీ కావాలని చెప్పి చుట్టుపక్కల అవుటర్ రింగ్ రోడ్ లోపల ఏది ఉన్నా చేద్దామని అనుకుంటున్నాను.
రైట్ అన్న, మీరన్నా ఏం పని చేస్తుంటారు? 2 నిమిషాలు చెప్పి ఏం కాదు.
నేను బేకరీ నాది.
బేకరీ. సో చాలా ఎంతమంది వస్తుంటారు డైలీ? ఒక 200-300 మంది వస్తారా బేకరీకి?
సరిగా
వస్తారు. ఏమంటారు రేవంత్ పరిపాలన పైన మాట్లాడుకుంటారు కదా, తినుకుంటాను కూల్ డ్రింక్ తాగుకుంటాను, రేవంత్ పరిపాలన బాగుందంటారా kcr పరిపాలన బాగుందంటారా?
ఇప్పుడు ఒక నేను నా ఉద్దేశం చెప్తున్నా, 100 మంది వచ్చారు అనుకో, 20 మంది తిడుతుండొచ్చు, 80 మంది మెచ్చుకుంటారు. మెచ్చుకుంది గ్రామ పంచాయతీల ఆ విధంగా మెజార్టీ ఇస్తారా?
కొంత
అంతేనా కదా? మెచ్చుకుంది అయితే గ్రామ పంచాయతీ మెజార్టీ అయితే ఆ విధంగా ఇయ్యరు. రేషన్ బియ్యమో, లేకపోతే డబుల్ బెడ్రూమో, లేకపోతే బస్సో, లేకపోతే ఇంకా ఉచిత పథకాల, కానీ ఉచిత పథకాలు పెట్టకపోవడం బెటర్. కానీ పెట్టిర్రు. నా ఉద్దేశం అయితే ఒకటి ఇది హాస్పిటల్ ఒకటి, ఏమంటారు గవర్నమెంట్ స్కూల్ ఒకటి, ఇట్లా ఇలాంటివి మంచి పథకాలు పెడితే బాగుండని నా ఉద్దేశం.
ఓకే, ఇప్పుడు ఇక్కడ అది జిహెచ్ఎంసీలో యాడ్ అయింది కదా pedda amberpet separate division, 150 ఉండే 300 చేశారు కదా. సో ఒకవేళ ఇక్కడ 3 నెలల ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి అంటున్నారు, వస్తే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది?
ఇక మ్యాక్సిమం అయితే కాంగ్రెస్ వస్తుంది, ఎందుకంటే ఇప్పుడు చూసాం కదా వస్తుందని అనుకుంటున్నాను నేను. కానీ పర్సన్ కూడా కొద్దిగా ఉంటారు కదా, ఎవరెవరు పర్సన్ అనేది కూడా కొద్దిగా చూడాల్సి వస్తుంది. జనరల్ అయితే ఒకటి, బీసీ అయితే ఒకటి, ఎస్సీ అయితే ఒకటి, ఒక రిజర్వేషన్ కాదు, ఏ రిజర్వేషన్ వస్తుంది అనేది కూడా ఎవరని చెప్పలేము, అంతేనా కదా?
అవును.
రిజర్వేషన్ ఇప్పుడు జనరల్ వచ్చింది అనుకో, ఏ పర్సన్ వస్తుంది దాన్ని బట్టి కూడా కొద్దిగా ఉంటుంది. కానీ జనరల్ వచ్చినా, బీసీ వచ్చినా, ఎస్సీ వచ్చినా కాంగ్రెస్ వస్తుందని అనుకుంటున్నా. పర్సన్ ఎవరు అనేది మనకు తెలియదు.
ఇప్పుడు సపరేట్ డివిజన్ అయిందన్న సరికి అన్ని పార్టీలు తిరుగుతురా గ్రౌండ్లో తిరిగే ప్రయత్నం?
ఎవరు ప్రెసిడెంట్ అయితే ఎవరు తిరగట్లేదు, ఇంకెవరు ఇంకా ఎప్పుడు వస్తుంది అనేది తెలియదు కదా.
అవునవును.
ఇప్పుడు నేనే అనుకుంటా నెలకి రావచ్చు, 2 నెలలకి రావచ్చు అనుకుంటాం, కానీ గవర్నమెంట్తో పని కదా ఇది. నెలకి చేయొచ్చు, 6 నెలలు కూడా చేయొచ్చు. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మనం ఉండే సంవత్సరంన్నర తర్వాత పెట్టిరు. మనం నెలనే అనుకున్నాం, 2 నెలలు అనుకున్నాం, వెంటనే అయితే అనుకున్నాం, కానీ కాలేదు. అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో కూడా మనకు తెలియదు. అంత దూరం అయితే నేను ఆలోచించలేను, కానీ చెప్తున్నా మాట వరుసకు. ఇక దాన్ని బట్టి ఇక గవర్నమెంట్ ఎట్లా
కానీ గ్రౌండ్లో కాస్త కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత కనిపిస్తున్నట్టుంది కదా, 6 గ్యారంటీల విషయంలో అమలు చేయకపోవడం కావచ్చు,
అంటే 6 గ్యారెంటీలు ఏమేమి కాలేదు అనుకుంటారు మీరు, మీ ఉద్దేశం మామూలుగా?
పింఛను ఎగ్జాంపుల్ మహిళలకు 2500 రూపాయలు అని చెప్పినాడు కదా.
పెన్షన్ పెరగలేదు కానీ, అవును ఓకే, పెన్షన్ ఆల్రెడీ ఇస్తుంది కానీ పెంచిన పెన్షన్ ఇవ్వలేదు, పెంచిన పెన్షన్ ఇవ్వలేదు.
సో ఇట్లా దానికంటే ఇంపార్టెంట్ అదే కదా.
కానీ రేషన్ సన్న బియ్యం ఇస్తానైతే చెప్పలేదు కదా.
సన్నబియ్యం కేంద్ర ప్రభుత్వం ఇస్తామని చెప్తారు కదా వీళ్ళు bjp.
సరే, వేరే రాష్ట్రాలలో ఎందుకు ఇవ్వట్లేదు? ఇప్పుడు వేరే రాష్ట్రాలు కూడా ఉన్నాయి కదా, మనది ఒకటే కేంద్రం మొత్తంలో ఒకటే రాష్ట్రం కాదు కదా, వేరే రాష్ట్రాలలో కూడా ఎందుకు ఇవ్వట్లేదు?
సరే, ఇచ్చిన కాడైతే వాళ్ళు చెప్పుకుంటారు కదా, మేము ఇస్తున్నామని చెప్పుకుంటారు కదా.
అదే ఇచ్చిన దగ్గర అందరూ చెప్తారు, ఎవరని చెప్తారు. నేను కూడా అంటా, నేను ఏం నా పాత్ర లేకపోయినా నేనే చేసిన అంట, ఒప్పుకుంటావా? ఒప్పుకోలేం కదా అట్లా.
ఇప్పుడు bjp ఇస్తలేదా సన్నబియ్యం?
వాళ్ళది ఎంత అమౌంట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 40 రూపీస్ పడుతుంది అనుకో, ఎగ్జాంపుల్ అంటున్నా, ఫర్ ఎగ్జాంపుల్ 40 రూపీస్ ఉంది అనుకో, 28 వాళ్ళు ఇస్తే 12 రూపీస్ అయితే గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అయితే పెట్టుకోవాల్సిందే కదా, అవునా కదా?
అంతే కదా.
అట్లా దాన్ని బట్టి మీకు చెప్తున్నా, వాళ్ళు చేసే పని వాళ్ళు, వీళ్ళు చేసే పని వీళ్ళు చేస్తారు. ఎవరిని నేను వాళ్ళని అనేటట్లేదు, వీళ్ళని అనేటట్లేదు, ఇద్దరిని చూసుకోవాల్సి, అంతేనా కదా?
ఓకే, సో మీ ఉద్దేశం కాంగ్రెస్ మళ్ళా?
ఓవరాల్గా కాంగ్రెసే.
రైట్. ఇదేనా మీరే? సో ఇక్కడ పెద్ద అంబర్పేటేనా?
అవునన్నా.
అవునా? ఇది జిహెచ్ఎంసీలో యాడ్ అయింది pedda amberpet division, separate division అయింది.
అవును.
సో ఒకవేళ 3 నెలల ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది కదా, సో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఇక్కడైతే ఎక్కువ మాట కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుంది.
అంటే మీరు కాంగ్రెస్ పార్టీలో తిరుగుతారా?
నేను ఏ పార్టీ కాదు, న్యూట్రల్.
ఏ పార్టీ కాదు. సో ఎందుకు కాంగ్రెస్ పార్టీ?
నేను ఇంతకుముందు టీఆర్ఎస్ ఉన్నా, ఒకసారి కాంగ్రెస్ ఉన్నా, ఇప్పుడు న్యూట్రల్గా ఉన్నా.
ఎందుకు మా టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎందుకు బయటకు వచ్చారు మీరు?
అంటే ఇది ఇప్పుడు టీఆర్ఎస్ మొత్తం ఉనికి కోల్పోయింది, క్యాడర్ లేదు, అంతా కాంగ్రెస్లో జంప్ అయ్యారు బాగా.
టీడీపీ వాళ్ళు అప్పుడు బాగుండే, టీడీపీ వాళ్ళంతా కాంగ్రెస్కి పోయారు. ఇప్పుడు టీఆర్ఎస్ అంత ఉనికి లేదు. ఇప్పుడు ఇదే ఇంత పెద్ద టౌన్ కదా, ఇక్కడ టీఆర్ఎస్ మీటింగ్ పెడితే 50 మంది రారు, అట్లుంది.
అంతేనా?
ఈ
కేటీఆర్ బాగానే దూసుకొస్తుండగా కేటీఆర్.
కాంగ్రెస్ ఏమో ఇప్పుడు ఇక్కడ పెడితే 200-300 మంది వస్తారు, వాళ్ళకి 50 మంది కంటే ఎక్కువ రారు, అట్లుంది పరిస్థితి. ఇది ఎంక్వైరీ చేసుకో ఈ మొత్తంలో అంతే.
అంటే ఇప్పుడు kcr కంటే ఆరోగ్యం బాగాలేక ఆయన బయటకు వస్తలేడు. కేటీఆర్ నమ్మతలేరా మరి టీఆర్ఎస్ కార్యకర్తలు?
కేటీఆర్ అదే వ్యతిరేకత ఎక్కువ ఉంది కేటీఆర్ మీద, అహంకారము అట్లాంటిది ఉంది కదా, దానివల్లనే మైనస్.
అధికారం పోయినా ఇంకా అహంకారం పోతలేదు ఆయనకు, అట్నే ఉందా?
అహంకారం ఎక్కువనే ఉంది. kcr అంటే జర అంతా ఉండకపోవు, ఈ కేటీఆర్ వచ్చే వరకే మైనస్ ఎక్కువ అయిపోతుంది. ఇంకా కూడా అంత వరకు టీఆర్ఎస్ అంటే పోవాలనిపిస్తలేదు ఎవరికి.
కానీ కొంత గ్రౌండ్లో కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత కనిపిస్తూ ఉంది కదా.
వ్యతిరేకత ఉన్న వాళ్ళ అహంకారంతో ఇది ఇంకా కనుమరుగు అయితలేదు, వీళ్ళదే ఫోకస్లు ఉంటుంది.
టీఆర్ఎస్ కాస్త అహంకారం తగ్గించుకుంటే వాళ్ళ వైపు చూసే అవకాశం ఉంటుందా మళ్ళా?
చెప్పలేము, అట్లా కూడా కావచ్చు.
కావచ్చు. ఓకే. ఏం మారింది మరి 2 ఏళ్ల కాలంలో pedda amberpet?
హరీష్ రావుకు అట్లా ఇస్తే పగ్గాలు చేంజ్ అవుతుంది ఇమీడియట్గా. ఈ ఎంత ఉంటే మామూలుగా ఇది ఇంతే ఉంటుంది ఇక.
అంతేనా? pedda amberpet ఏం మారింది మరి 2 ఏళ్ల కాలంలో?
pedda amberpet అంటే ఇక కొంచెం ఏం మారలే, ఇక గట్లనే ఉంది. కొన్ని బ్రిడ్జిలు అయినాయి, చెరువు కూడా కొంచెం డెవలప్ చేసిర్రు, కొంచెం అయిందిలే అప్పటికిప్పుడు.
ఓకే.
టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా అయింది అప్పుడు చెరువు సుందరీకరణ అవన్నీ కొద్దిగా చేసిండ్రు వాళ్ళు కూడా, చేయలేదని ఏం లేదు వాళ్ళు కూడా.
ఓకే. ఇప్పుడు కేసీఆర్తో పోల్చుకుంటే రేవంత్ రెడ్డి బెటర్ అంటారా?
kcr కూడా చేసిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేస్తుండు. ఇద్దరి వాళ్ళదో టైప్ వీళ్ళదో టైప్. ఇంకా వ్యతిరేకత అనేది రాలే ఇంకా రేవంత్ రెడ్డి మీద. ఎందుకంటే ఈ రేషన్ కార్డులు, ఈ మహాలక్ష్మి ఇవన్నీ జర అమలు అవుతున్నాయి కదా, అంతా ఒకటి తిట్టేటోళ్ళు అయితే లేరు గ్రౌండ్ లెవెల్లో. బయట మనం పెద్ద పెద్ద వాళ్ళు అనుకునేదే కానీ లేబర్ టైప్ వాళ్ళది అట్లా ఎట్లుంటుంది. ఇస్తుండు కాబట్టి రేషన్ కార్డులు
ఇప్పుడు ఎవరికి ఇస్తారన్న టికెట్లు మరి? మూడు పార్టీల నుంచి ఎవరెవరు పేర్లు వినిపిస్తున్నాయా?
ఎవరు పేర్లు ఏమి వినబడతలేవు మన ఇక్కడ. ఇంకా అది వస్తే కదా వినబడేది.
ఇప్పుడు కాంగ్రెస్ జైపాల్ రెడ్డి అంట, టీఆర్ఎస్ పార్టీ కళ్యాణ్ ప్రభాకర్ రెడ్డి అంట.
పోటీలు
ఐడియా ఉందా మీకు?
ఉన్నారు.
ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి కళ్యాణ్ ప్రభాకర్ రెడ్డికి ఇస్తే ఎట్లుంటుంది? వ్యక్తిని ఏమైనా చూసే అవకాశం ఉంటుందా?
ఏమో ఈ మా ఊర్లో అయితే అంత ఏముండదు ఇక్కడ, వాళ్ళ ఊర్లో ఏమో మరి ఇక్కడ ఏముండదు.
అంతే. ఓకే. bjp ఏమైనా ప్రభావితం ఉంటుందా?
bjp అయితే ఏం లేదు, bjp ఏముండదు ఇక్కడ, తక్కువనే.
అంతే.
థర్డ్ ప్లేస్ వస్తుంది అంతే.
అన్న నమస్తే.
నమస్తే.
ఏం పని చేస్తుంటారు మీరు?
నేను రియల్ ఎస్టేట్ చేస్తుంటా, హాస్పిటల్ డ్యూటీ చేస్తా.
ఓకే. kcr ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత?
అంటే kcr ఉన్నప్పుడేమో అప్పుల పాలు చేసిండు, ఇప్పుడు ఈయననేమో జర తీసుకుంటూ వస్తుంది కదా, కొద్దిగా టైం పడుతుంది మనకు.
ఓకే. కానీ అంటే రియల్ ఎస్టేట్ దందా ఎట్లుందని?
దందా అంటే జర టైం పడుతుంది.
ఏకదం కావాలంటే కూడా కాదు కదా.
ఇప్పుడు కొంతమంది ఏమో kcr ఉన్నప్పుడు బాగుంటుండే, ప్లాట్లు అమ్ముడు పోతుండే, కొంతుంటే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం ఆగం చేసి అంటారు.
అంటారు. జనాలకు అసలు అర్థమయ్యేటట్టు చెప్పాలి మనం, అసలు అర్థమయ్యేటట్టు చెప్పాలి మనం.
ఓకే, అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు రేవంత్ పరిపాలన బాగుందా? అవునా?
ఇప్పుడు ఈ kcr ఏం చేసిండు? రైతు బంధు ఎందుకు ఇచ్చిండు ఆయన? వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇస్తే ఇయ్యలే కదా. ఎందుకు సోమరిపోతులను చేసిండు అందరినీ, అంతేనా?
అంటే ఎవరేమి ఇంటికెళ్ళి ఇయ్యరు కదా రాజకీయ నాయకుడు అన్నప్పుడు, మన పైసలే మనకి.
అసలు ముందు ఇచ్చి ఆయన బదలాన్ని చేసిండు. అసలు రైతు బంధు ఎందుకు ఇవ్వాలి? వాళ్ళకు రైతులకు ఉంది కదా, మరి ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు మాకేం లేదు, మరి మాకు ఇస్తాడా?
ఓకే.
అంతే.
ఇప్పుడు ఇది జిహెచ్ఎంసీలో కలిసిందా ఈ కుంట్లూరు కూడా? అవునా? pedda amberpet మొత్తం ఒక డివిజన్ కిందికా? అవునా?
ఎల్బీ నగర్
ఎల్బీనగర్ ఇది pedda amberpet division కిందకి వస్తుంది అనుకుంటా.
ఇప్పుడు డివిజను ఇంతకుముందు ఉండే, ఇప్పుడు ఎల్బీనగర్ జోన్కి పోతుంది.
ఇప్పుడు ఇది పెద్దంబర్ డివిజన్ కిందకి రాదా?
అంటే pedda amberpet ఇప్పుడు మున్సిపల్ అయింది కదా, ఎల్బీనగర్ జోన్కి పోతుంది అన్నట్టు.
ఓకే. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఈ ఎలక్షన్స్ వచ్చాయి అనుకో, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, ఇప్పుడు ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది మరి?
కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెస్.
అధికారం ఏ పార్టీ ఉంటే అదే గెలుస్తుంది.
ఎందుకు కాంగ్రెస్ మరి? ఇప్పుడు 2 ఏళ్ల కాలం ఈయన ఇచ్చిన హామీలు ఈయన కూడా నెరవేర్చలే అంటారు కదా.
ఇక మనం మస్తుగా మాట్లాడుకుంటామయ్యా, మాట్లాడుకున్నంత మాత్రంలో ఏది కాదు. ఇప్పుడు ఆయన చేసిండు అప్పులు, ఆయన అప్పులు చేసిపోయిండు, మరి ఎవరు తీరాలి? ఇప్పుడు నువ్వు పోయినావు అనుకో, నువ్వే కట్టాలి కదా. అది
ఓకే. ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు అభ్యర్థులు? bjp, Congress, brs ముగ్గురు అభ్యర్థులు ఉన్నారా? గట్టినే ఉన్నారా వీళ్ళు మరి?
గట్టిగా ఉంటారు.
అవునా? ఎవరెవరు, ఏం పేరు వాళ్ళ పేరు?
వాళ్ళ పేర్లు ఇంకా తెలియదు, ఇంకా రాలే బయటికి,
ఓకే. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు ట్రై చేస్తారు మరి?
ఇంకా తెలియదు.
అంటే ట్రై చేసే వాళ్ళు ఉంటారు కానీ
ఇగో మనము జాబ్ చేసుకుంటామయ్యా, ఈ ఏడు నిలబెడతాడు, వాళ్ళు నిలబెడతాడు, మనకెందుకు?
అంటే పైసలు పెడితేనే గెలుస్తారా?
అవు మరి పైసలు ఏమను గెలుస్తాడు. ఇప్పుడు ఓటే వేయించుకుంటాడు, తర్వాత పని చేయరు, అంతే కదా.
అవును.
పైసలు ఇచ్చామని చెప్తుంటారు మళ్ళా, ఎందుకు అవసరమా?
అంటే పైసా మీదనే డిపెండ్ అయి ఉంటాయి ఎలక్షన్స్ ఇక, అంతే.
అవు మరి వాళ్ళు నేర్పించిన పువ్వునే కదా.
అంతే. ఓకే, టఫే ఉంటుంది అయితే.
టఫ్ ఉంటుంది.
ఓకే,
కాకపోతే కాంగ్రెసే విన్ను.
అంతే.